కుష్టు వ్యాధిపై ఇంటింటి సర్వేని పరిశీలించిన సీనియర్ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ షేక్ సుమయ్య. ప్రకాశం జిల్లా గిద్దలూరులో ఆశాలు, ఏఎన్ఎంలు ఇంటింటా చేపడుతున్న కుష్టు వ్యాధి సర్వేని సీనియర్ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ షేక్ సుమయ్య పరిశీలించారు. ఈ సందర్భంగా డాక్టర్ షేక్ సుమయ్య మాట్లాడుతూ కుష్టు వ్యాధి సర్వే కార్యక్రమాన్ని తప్పులు లేకుండా నిర్వహించి రోగాల్ని గుర్తించాలని, గుర్తించిన రోగులకి తక్షణమే తగిన చికిత్సని వెంటనే అందించాలని, సమాజంలో కుష్టువ్యాధి ఉన్నవారిపై వివక్షణ చూపకూడదని, కుష్టువ్యాధి ఇతర అంటు వ్యాధుల వలె సూక్ష్మక్రిమి వస్తుందని, ఇది మైక్రో బ్యాక్టీరియా ద్వారా సంక్రమించే ఒక అంటువ్యాధి అని, దీన్ని హాన్సెస్ వ్యాధిగా కూడా పిలుస్తారని, కుష్టువ్యాధి మైక్రో బ్యాక్టీరియా లెప్రే మరియు మైక్రో బ్యాక్టీరియా లెప్రమాటోసిస్ బ్యాక్టీరియా వాళ్ళు కలిగే దీర్ఘకాలిక వ్యాధిని, కుష్ఠవ్యాధి సోకిన వారు క్రమం తప్పకుండా మందులు వాడడం, వైద్యుల సలహాలు సూచనలు పాటించడం, పౌష్టికాహారం తీసుకోవడం వల్ల పూర్తిగా నయం చేసుకోవచ్చు. అలాగే శరీరంపై స్పర్శ లేని మచ్చలు, చర్మం పొడిబారడం లాంటి లక్షణాలు ఉంటే వెంటనే కుష్ఠవ్యాధి నిర్ధారణ పరీక్షని చేయించుకోవడం, ఒకవేళ కుష్టు జబ్బుగా గుర్తిస్తే వెంటనే సరైన చికిత్స చేసుకోవడం వల్ల నష్టాన్ని నివారించవచ్చు. కుష్టు అనేది శాపం కాదని, అన్ని వ్యాధులలాగే ఇది కూడా ఒక జబ్బేనని గుర్తించి సకాలంలో చికిత్స చేయించుకునేలా ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. అనంతరం కుష్ఠవ్యాధి సర్వేపై ఆశా వర్కర్లకి, ఏఎన్ఎంలకి తగిన సూచనలు, సలహాలు కూడా అందించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ నాగమణి, సబ్ ఆఫీసర్ రంగనాయకులు, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు వచ్చారమ్మా? ఇద్దరు వచ్చారా? ఎన్ని గంటలకు వచ్చారు? మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? నలుగురు ఉంటారు. హౌస్ ఏది?
ఇది
హెడ్ ఆఫ్ ఫ్యామిలీ పేరేం పేరు? హెడ్ ఆఫ్ ఫ్యామిలీ ఎవరు చెప్పు?
మీ నాన్న పేరు ఒన్ని రాజు.
నలుగురు ఉన్నారా ఇంట్లో? చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా?
పైన
అమ్మాయి ఊరు పర్సన్ మచ్చలు కానీ ట్రీట్మెంట్ వాడాల్సి వస్తుంది. 7 గ్రాములు అంటే ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్స్ ఉంటాయి. ఆ ఇంజెక్షన్స్ పెట్టించుకోండి, దాంతో బాగా ఇంప్రూవ్ అవుతుంది. రోజు మార్చి రోజు 7 గ్రాములు అంటే ఒక 6 డోసులు పెట్టేయాలి. 6 డోసులు పెట్టించి బాగా ఫుడ్ పెడితే.
ఓకేనా? ఏమన్నా ఎరుపు రంగు రాగ రంగు మచ్చలు, స్పర్శలేని మచ్చలు ఏమన్నా ఉన్నాయా? తెల్ల మచ్చలు కానీ ఎరుపు రంగు తెల్లని మచ్చలు కానీ. ఇది డయేరియా.
ఆల్బెండజోల్ కూడా టాబ్లెట్స్ ఇవ్వండి. ఆల్బెండజోల్ కంటిన్యూగా ఒక 3 డేస్ సప్లిమెంట్ ఇస్తే ఇంప్రూవ్ అవుతుంది. కోట కట్టకు పిలిపించు. మా ఈరోజు ఉదయం ఎవరైనా వచ్చారా మీ ఇంటి దగ్గరికి? మచ్చలు ఏమైనా ఉన్నాయా అనేసి?
వచ్చారు మేడం. ఆశా వర్కరు.
ఎవరు వచ్చారు? ఆశా వర్కర్ మేడం.
ANM madam.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
7 మంది.
7 మంది. మీ ఇంట్లో ఎవరికన్నా మచ్చలు అట్లా ఏమైనా ఉన్నాయా?
లేదు మేడం.
చిన్నపిల్లలు ఉన్నారా మీ ఇంట్లో?
చిన్నపిల్లలు.
పిల్లలకు కానీ ఏమైనా మచ్చలు, స్పర్శలేని మచ్చలు అట్లా ఏమైనా?
లేదు. మీ ఏరియా వేరే.
ఎవరు వచ్చారమ్మా? ఇద్దరు వచ్చారా? ఎన్ని గంటలకు వచ్చారు? మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? నలుగురు ఉంటారు. ఏం హౌస్ ఏది?
18వ నెంబర్. 11.
హెడ్ ఆఫ్ ఫ్యామిలీ పేరు ఏం పేరు? హెడ్ ఆఫ్ ఫ్యామిలీ ఎవరు చెప్పు?
మీ నాన్న పేరు ఒన్ని పెంట రాదు.
రాజు, వి రాజు.
నలుగురు ఉన్నారా ఇంట్లో? చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా?
పైన ఉన్నారు.
అమ్మాయి ఊరు
ఊరు పోయింది.
స్పర్శలేని మచ్చలు కానీ. ఇంకేమన్నా?
నాకు.